కల్వకుంట్ల కవిత గారు డైవర్షన్ పొలిటికల్స్ మొదలుపెట్టింది. మా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ బిల్లు పైన మూడు రోజులు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం పైన పోరాటం చేస్తామని ప్రకటన చేస్తే, ఒకరోజు ముందే నేను డెబ్బై రెండు గంటలు బీసీల కోసం ధర్నా చేస్తాను తెలంగాణలో చెప్పిన ఒక ప్రకటన చూస్తే, తెలంగాణలో ధర్నా చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో అంటున్నా. అసలు మా బీసీల ఉద్యమాన్ని కూడా హైజాక్ మీరు చేసిన రోజే మేము తప్పు పట్టినాం. ఆనాడు మీ బీఆర్ఎస్లో మా బీసీ నాయకత్వం లేదా అని. అసలు మీరు ఇప్పుడు ఏ హోదాతోని ఈ ప్రకటన చేసినారో అర్థం కావడం లేదు. నిజంగా మీకు మా బీసీల పైన మీ భారతీయ రాష్ట్ర సమితికి ప్రేమ ఉంటే మీ తండ్రి కేసీఆర్ గారు మీరు వచ్చి ఢిల్లీలో ఈ ధర్నాన ఈ దీక్షణ చేస్తే మా బీసీల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నట్టుగా మేము భావించవలసి వస్తుంది. ఏంది దొంగ డ్రామాలు ఏందో అంటున్నాం. ఏ అసలు మీ మా చిత్తశుద్ధిలో ఏం లోపం ఉందని అడుగుతున్నాం. తెలంగాణలో దీక్ష చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఆ